Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఏంటక్క ఎక్కడికో బయలుదేరినట్టున్నారు, చూస్తే గుడికి వెళ్ళినట్టున్నారు కదా అని అనుకుంటున్నారా? అవునండి, మేము పంజాబ్లో ఉన్నప్పుడు మా ఊరిలోనైతే రామాలయం కట్టించారు, పెద్ద గుడి. లీవ్ దొరకక రాలేకపోయాము. ఊరంతా పెద్ద పండుగ జరిగింది. ఎప్పుడు గుడికొద్దామన్నా సరే టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. ఈ రోజు ఎలాగైనా సరే గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి రావాలని చెప్పి మా బావంటే మార్నింగే లేసి రెడీ అయ్యి గుడికి అయితే వచ్చేసాము. ఈ రోజు చిన్న ఫంక్షన్ కూడా ఉంది, సో అక్కడికి వెళ్తున్నాము. అందుకే మార్నింగ్ అయితే రెడీ అయ్యాము ఇట్లా. కానీ మేము వచ్చింది 8:30కి అట్లా వచ్చేసాము. అప్పటి వరకు అయ్యగారు అయితే రాలేదు. గుడి లోపలికి వెళ్లాల్సింది లేదు, బయటనే కొబ్బరికాయ కొట్టాలి అంటే ఇక బయటనే మొక్కుకున్నాము.
తాడు పట్టుకో, తాడు చాలు.
బయట నుంచే ఇక దండం అయితే పెట్టుకుంటున్నాము, ఎందుకంటే లోపలికి అలో లేదంట. ఇక పక్కన హనుమాన్ది చిన్న విగ్రహం గుడిలాగుంటే హనుమాన్లోకి అయితే అంటే ఆ టెంపుల్లోకి మనం ఆడవాళ్ళం అయితే వెళ్ళాల్సింది లేదంటే ఇక మా బావ పిల్లలు వెళ్ళి మొక్కుకొని అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కూడా లేదంట, గరిష్టమం దగ్గరే కొట్టాలంట. సో అక్కడైతే ఊదుబస్తులు అయితే ముట్టించేసాము. ఇక అక్కడ నుంచి గరిష్టమం దగ్గరికి వచ్చి మా బావ నేను అయితే మొక్కుకొని కొబ్బరికాయలు అయితే కొట్టేశాము. మేము లీవ్లో ఉన్నప్పుడు ఈ గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంటే చాలా బాధ అనిపించేది. ఈ గుడి ఓపెనింగ్కి రాలేకపోయాం కదా అని చెప్పి చాలా పెద్దగా కట్టారు అసలు. నిజంగా ఊరిలో ఇంత పెద్ద గుడి ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. లీవ్ నుంచి ఇంటికి రాగానే ఒక్కొక్క ప్లేస్కి అయితే హ్యాపీగా వెళ్తున్నాము. ఇక్కడ నేను కొబ్బరికాయ కొడుతుంటే మా పెద్దోడు నేను కొడతా నేను కొడతా అని చెప్పి ఏడుస్తున్నాడు. ఒక 5 నిమిషాలైనా సరే ప్రశాంతంగా గుడిలో కూర్చోవాలి అని చెప్పి అంటే ఇక్కడైతే మా బావ నేను పిల్లలు అయితే కాసేపు కూర్చున్నాము. ఇక మా చిన్నోడైతే వెళ్దాం వెళ్దాం అని చెప్పి చెప్పులు చేతిలో పట్టుకొని తిరుగుతున్నాడు. ఇక సరేలే అని చెప్పి ఇక్కడ నుంచి అయితే ఇంటికి బయలుదేరాము. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మేము ఫంక్షన్కి వెళ్ళాలి. ఎక్కడికి ఏంటి అని అనుకుంటున్నారా? మా మామయ్య కూతురుది చెవులు కుట్టిస్తున్నారనమాట. ఎప్పటి నుంచో రావాలి రావాలి అంటున్నారు. లక్కీగా మేము లీవ్లో ఉన్నప్పుడే వాళ్ళ ఫంక్షన్ అయితే ఈ రోజు స్టార్ట్ చేశారనమాట. సో సరే ఇక వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చి టిఫిన్ అయితే చేసేసి మళ్ళీ అక్కడికైతే బయలుదేరుతున్నాము. ఇంట్లో అయితే ఎంత హడావిడిగా ఉంది. ఏదైనా సరే ఇంటికి మళ్ళీ వచ్చిన తర్వాతనే ఇక సర్దుకోవడం, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ కల్లా రిటర్న్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నాము. సో ఇక ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లేక
అద్దాలు తీయకు, ఎండ కొడుతుంది, అయి చుక్క అవుతుంది. ఇట్లే మేమంటే మేఘాలంటింది కానీ.
ఫంక్షన్ దగ్గరికి వెళ్తుంటే ఇక మధ్యలోనైతే ఆగాము నర్సంపేట దగ్గర. మా అత్తమ్మ మా మామయ్య కూరగాయలు అమ్ముతారు ఇక్కడ. మా హస్బెండ్కి ఏమో సొంతం పెద్దమ్మ పెద్దనాన్న, ఇక మా అక్క వాళ్ళ అత్త మామలు అనమాట. పెళ్లికి ముందు మేము రిలేషన్స్ అని చెప్పాను కదా, సో ఇలాగే అనమాట. ఇక మా అత్తమ్మ అయితే హాయ్ చెప్పు అనగానే చెప్తుంది. మా పిల్లలకైతే చాలా అంటే ఏదంటే అది కొనిస్తుంది, చాలా బాగా చూసుకుంటుంది అనమాట. ఇటు పక్కనే మా మామయ్య కూరగాయలు అమ్ముతారు. సో ఇక్కడ కాసేపల్లా మాట్లాడి ఇక చూడండి ఎంత బాగున్నాయో కదా ఫ్రెష్గా కూరగాయలు. అసలు ఆకుకూరలు అయితే మెయిన్గా అమ్ముతారు ఇక్కడ. సో ఇక మా పిల్లలైతే వెయిట్ చేస్తున్నారు. ఎండ మాత్రం ఫుల్గా దంచి కొడుతుందనమాట. పక్కకే ఫ్రూట్ షాప్ కూడా ఉంది కదా. సో ఇక పిల్లల కోసం అయితే ORS తీసుకొచ్చింది, ఏదైనా ఒకటి తినాలి అని తాగాలి అని చెప్పి. సో వద్దులే అత్తమ్మ ఎంత దూరం ఉంది వెళ్తామన్నా కూడా అస్సలు వినలేదనమాట. ఇక ఆలోపే కూరగాయలు కొనడం కోసం అక్కడికి వస్తూనే ఉన్నారు.
ఇక మేమైతే పక్కనే మామయ్య దగ్గర కూడా వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము.
తమ్మునికి ఒకటి.
అరకిలో కావు కాదు తల్లి, ఏం కలుపుతా? అరకిలో 50. వాణి దోరుతుంది కానీ ఇవాళ రేపు ఎత్తుది అవా నేను వాణి దోడితే కానీ ఏం చేస్తాం మనం?
ఇక పిల్లలకైతే ORS packets చింపి మా బావ అయితే ఇచ్చేస్తున్నాడు. ఇక పక్కనే మామయ్య ఉన్నాడు, అక్కడికి వెళ్తాము.
ఎప్పుడు వస్తున్నావే నాని?
8 నెలలు అయిందా?
ఇప్పుడు వస్తున్నావు అమ్మ. ఇంకా
దసరా వచ్చి దసరా వస్తుంది, 2 రోజులు అయితే దసరా.
నమస్తే తాతయ్య అను. తాతయ్య అనాలి.
బాబాయ్ నమస్తే తాతయ్య. వీళ్ళు అటు వినవా?
నమస్తే అమ్మ పెట్టు. అమ్మకు పెట్టవా?
అమ్మ ఆంటీ నమస్తే. ఆంటీ నమస్తే. వాళ్ళ అద్దాలు కథ
బ్యాకే బ్యాక బ్యాక ఏమంటే బ్యాక అక్కడ వాళ్ళు ఉండే కాడ ఏరిద్దరు బ్యాక బ్యాక పేరేంది? బ్యాక ఏమంటారు అక్కడ?
మన జ్వరం వచ్చింది మొన్నటిదాకా.
కాసేపు మామయ్యతో మాట్లాడేసి అక్కడి నుంచి ఫంక్షన్కి అయితే బయలుదేరేసాము.
ఏమో దేవుని దయ మంచిగా వచ్చిన అది.
ఇక్కడే చాలా టైం పట్టింది, ఎండ కూడా ఫుల్గా దంచుతుందనమాట. ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇదే మా మామయ్య వాళ్ళ ఇల్లు. పంజాబ్ నుంచి డైరెక్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో ఈ ఫంక్షన్ ఉందని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు.
ఏమన్నా వాళ్ళు?
ఇదే ఫస్ట్ టైం అనమాట, అంటే నేను రావడంతో ఇక్కడే నన్ను చూడడం అమ్మ వాళ్ళైతే. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరూ ఎప్పుడొచ్చారు ఎప్పుడొచ్చారు అని చెప్పి అడుగుతున్నారనమాట. ఇక మా అక్క మా చెల్లి అందరైతే ఆల్రెడీ వచ్చేసారు, మా కోసమే వెయిట్ చేస్తున్నారు. తను వచ్చేసి మా అక్క మా చెల్లి.
అంటే మేము అత్త యూట్యూబ్లో.
ఇక్కడైతే ఇక ఫంక్షన్ హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చెవులు కుట్టిస్తున్నారనమాట మా మామయ్య కూతురికి.
మా డాడీ బర్త్డే కేక్ కొనుక్కొని రా అంటాడా నిన్ను.
ఓహో, ఆల్రెడీ ఈడ బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతాను.
అయితే అంటాను కదా, రెండు బర్త్డే చేసుకుంటాను అరే మీ డాడీ. ఏమన్నా కూర్చున్నారు ఇంట్లో.
కుడతాలే కుడతాలే.
ఫోన్ చేసి చెప్పు, ఎవరైనా రోడ్డు పోయిందా? ఇప్పుడు కుట్టేటప్పుడు ఎట్లా ఎడతావు, ఇప్పుడు ఎడతాను.
మా అక్క అయితే మా మామయ్య కూతుర్ని స్టేజ్ పైకి తీసుకురావడం కోసం ఇక్కడ మంగళహారతి పట్టుకుంది. కానీ అదేమో అస్సలు రానని చెప్పి ఏడుస్తుంది. మా అత్తమ్మకి రీసెంట్గానే ట్యూబెక్టమీ ఆపరేషన్ అయింది. సో తనని ఎత్తుకోవాలంటే అసలు ఎత్తుకోలేదు కదా, సో ఇక్కడ అదే ఎత్తుకోమని చెప్పి అది గోల చేస్తుంది. తనేమో నా వల్ల కాదు అని చెప్పి అంటుందన్నమాట. ఇక ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక మేనమామలు అయితే బట్టలు పెట్టడం, గోల్డ్ పెట్టడం, మా సైడ్ అయితే తెలంగాణ సైడు మేనమామలు బట్టలు గోల్డ్ అయితే పెడతారనమాట. సో ఇక్కడ బట్టలు అలాగే తనకి పాపకైతే బంగారం తీసుకొచ్చారు కదా ఇయర్ రింగ్స్, సో అవైతే చేతిలో పెడుతున్నారు. ఇంకా వీళ్ళు వచ్చేసి వాళ్ళ అమ్మ నాన్న కూడా బట్టలు పెడతారనమాట. సో ఇక్కడ అదే ప్రాసెస్ అయితే నడుస్తుంది. పంజాబ్లో ఉంటే ఇలాంటి ఫంక్షన్స్ అన్నీ మిస్ అయిపోతూ ఉంటాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా పండగ హడావిడి, అదే ఫంక్షన్స్ హడావిడి మొదలైపోయింది. ఖచ్చితంగా ఇక్కడ ఉంటే ఎక్కడికే అంటే ఎవరైనా పిలిస్తే కన్ఫర్మ్ వెళ్ళాల్సిందే, ఇక తప్పదు.
అక్కడ ఉంటే ఎక్కడికి వెళ్ళకపోయినా కూడా నడుస్తుంది, కానీ ఇక్కడ ఉండి వెళ్ళకపోతే బాగోదు కదా. సో ఇక్కడైతే అది బాగా ఏడుస్తుంది అనమాట, నాకు చెవులు కుట్టించుకొని అని చెప్పి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇక్కడ మా అక్క అయితే ఇక ఫోటో దిగుతుంది. మా బావ కొంచెం బిజీగా ఉండి రాలేకపోయాడు. ఇక మా అక్క అయితే పిల్లల్ని తీసుకొని వచ్చేసింది అనమాట. ఇక నెక్స్ట్ అయితే మేము కూడా దిగాలి. మా తెలంగాణలోనైతే ఎక్కువగా అంటే మా మిడిల్ క్లాస్లో ఫంక్షన్స్ అయితే ఇలాగే ఉంటాయి. అందరం ఒకే దగ్గర కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తామన్నమాట. అయితే తను మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. అదేనండి మా మేనమామలు ముగ్గురు. సో మా చిన్న మేనమామ కూతురు అనమాట. చాలా రోజుల నుంచి మీరు ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అని చెప్పి అడిగేవాళ్ళు. సో ఫైనల్గా మేము రావడం, దీని ఫంక్షన్ ఓకే అవ్వడం, అందరు హ్యాపీ అనమాట. ఎందుకంటే అన్ని ఫంక్షన్స్ జరిగినప్పుడు మేము ఉండట్లేమని చెప్పి అందరూ బాధపడేవారు. సో అందుకే మా మామయ్య ఎట్లాగైనా సరే మీరు వచ్చినప్పుడే ఫంక్షన్ జరిగితే బాగుండు, తొందరగా రండి అని చెప్పి డైలీ కాల్ చేసి అనేవాడు. సో ఫైనల్గా మేమైతే రావడం కుదిరింది. ఇక భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక మేము కూడా తిందామని చెప్పి రెడీ అవుతున్నాము. ఇక అందరం అయితే కాసేపు అలా కూర్చొని మాట్లాడుకొని ఆ తర్వాత తిందామని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇక్కడ వీళ్ళందరూ మా రిలేటివ్సే. మా అత్తమ్మ హాయ్ చెప్తుంది, మన సబ్స్క్రైబర్ కూడా ప్రతి ఒక్క వీడియో ఫాలో అవుతుంది. తినొచ్చేసి మా మామయ్య కూతురు, అదేనండి పెద్ద మామయ్య కూతురు. సో ఫైనల్గా మా బావ వచ్చేసారు. ఇంతసేపు బయటికి వెళ్ళారనమాట. సో వస్తే ఫోటో దిగేసి కొంచెం తిని టైం స్పెండ్ చేసి మళ్ళీ వెళ్ళొచ్చు కదా అని చెప్పి చూస్తున్నాము. ఒకరోజు ఉండొచ్చు కదా అక్క అని అనుకుంటారేమో, నెక్స్ట్ డేనే మా బావ డ్యూటీకి వెళ్ళిపోవాలి. సో అది వచ్చిందనమాట. లేదంటే అసలు మమ్మల్ని పంపించే వాళ్ళే కాదు. డ్యూటీ ఒక్కటి కారణంతో అయితే మేము ఆ రోజు రాగలిగాము. సో ఇక మా పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేసిళ్ళు. ఎందుకంటే ఇన్ని రోజులు పంజాబ్లో ఉండి ఉండి వాళ్ళకు కూడా బోర్ కొట్టింది. సో ఇలా ఫంక్షన్స్కి తిరిగితేనే మనకి మైండ్ కొంచెం రిలీఫ్ అవుతుంది కదా. సో మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా రిసీవ్ చేసుకున్నారు అని చెప్పి మా బావ కూడా అంటున్నాడు. ఇక ఇక్కడైతే కాసేపు అందరూ అలా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి మంచి వాతావరణం చూడక ఎన్ని రోజులు అవుతుందో అసలు. అందరం ఒకే దగ్గర కూర్చొని హ్యాపీగా తినేసాము.
ఆన్ అయింది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసింది కదా, మా మామయ్య బిడ్డయి చెవులు కుట్టించుకున్నారంటే స్పెషల్గా పిలిస్తే వచ్చాము. మా అక్క, మా చెల్లె, మా వదిన, మేమందరం కలిసి చాలా గ్యాప్ తర్వాత ఈ రోజు అయితే అందరితో కలిసి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నాను. సో ఈ రోజు స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ, అలాగే తెలంగాణ స్పెషల్ బగారా తింటున్నాము. ఇంకా మా బావ అయితే బయటికి వెళ్ళిండు, రాలేదు. అన్నయ్య బావ ఇట్లా ఉన్నారు కదా ఫంక్షన్ దావత్ అంటే. సో ఇదన్నమాట. మటన్ బాగుందా వదినే? అక్క మటన్ బాగుందా బాగాలేదా? కర్రీస్ మొత్తం మా మామయ్య ప్రిపేర్ చేస్తాడు. చాలా వీడియోస్ లో కూడా చెప్పాను కదా మా మామయ్య వంటలు చేస్తారని చెప్పి.
సో బాగున్నాయి కర్రీస్ అయితే, ఎంజాయ్ చేస్తున్నాం మరి. సో ఈలోపు మీరైతే కామెంట్ చేసేయండి మీకు ఎలా అనిపించిందో. వీడియో అయితే కంటిన్యూషన్ ఉంటుంది, చూసేయండి.
అక్క అమ్మని చూపించండి అంటున్నారు కదా, తినేనండి మా అమ్మ. సో హాయ్ చెప్పంటే చెప్తుంది ఇక్కడ. ఇక మా అత్తమ్మలు అందరూ కూర్చొని, అగో మా అన్న కొడుకు అనమాట చిన్నోడు. 21st video మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి ఎంత పెద్దగా అయ్యాడో. చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాము, మళ్ళీ 1 ఇయర్ అయిన తర్వాత వచ్చేసామన్నమాట. సో వాడైతే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. మేము వస్తే మా అత్తమ్మ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఆ ఒక్కరోజు ఉండలేదు అని చెప్పి నిజంగా బాధపడ్డారు. కానీ తప్పదు మరి, డ్యూటీ అలాంటిది కదా. మళ్ళీ తను డ్యూటీకి వెళ్ళినప్పుడు వస్తానులే అని చెప్పి వచ్చేసాను. మా అత్తమ్మ అయితే ఇల్లు అనేది మంచిగా రిపేర్ చేయించిందనమాట. సో ఇల్లు చూయించు అని చెప్పి అంటే సరే చూపిస్తాను అని చెప్పి ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. ఇల్లు మాత్రం చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి చూసేయండి. ముగ్గురు మామయ్యలు అని చెప్పాను కదా, ఇక పెద్ద మామయ్య అయితే ఎక్స్పైర్ అయ్యారు. సో తను లేరనమాట. అయినా కూడా ఇక మా అత్తమ్మ చూడండి తన కూతురు కోసం ఎంత బాగా ఇల్లు డిజైన్ చేయించారో. ఎంతైనా కూడా ఇల్లు మంచిగా ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సో ఎందుకంటే కొంచెం ఇంటికి వస్తే కొంచెం ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుంది కదా. వీలైనంత వరకు ఇల్లు నీట్గానే ఉండేలా చూసుకుంటారు చాలామంది. ముందైతే ఇలా రేకులు అనమాట. నెక్స్ట్ అంటే వెనక భాగమేమో స్లాపు. సో రేకులోనైతే ఇలా ప్లాస్టింగ్ చేయించింది, హాల్ లాగా వదిలేసింది అనమాట. చిన్న చిన్న గోడలు కట్టించేసి చూపిస్తాను రండి. ఇక్కడైతే అందరం మేము ఉప్పర్ మీటింగ్ చేసేసాము. సరే సరదాగా ఇల్లైనా వీడియో తీద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అనుకోండి, ఫస్ట్ బెడ్రూమే. ఇంకా ముందేమో ఇలా సెల్ఫ్లు అయితే అరేంజ్ చేసింది. టీవీ, ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవచ్చు అనమాట డెకరేట్కి సంబంధించి. సో తనే మా అత్తమ్మ కనిపిస్తుంది కదా అక్కడ లాస్ట్ వీడియోలో. సో ఇట్లా అయితే ఫస్ట్ రూమ్ అరేంజ్ చేసింది, బెడ్రూము. సో ఇక్కడ బెడ్ అరేంజ్ చేశారు, పైన సెల్ఫ్లు కానీ. సో ప్రశాంతంగా ఉంది కదా ఇల్లు. సో సరిపోతుంది ఇద్దరికి. నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ బెడ్రూమ్ అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు, ఎందుకంటే 2 రూమ్లు అనమాట వెనక. సో ఇలా కట్టించేసింది. సెల్ఫ్స్ వచ్చేసి డ్రెస్సెస్ కానీ వగేరా కూర్చోపెట్టుకోవడానికి. సో బాగా పెద్దగా ఉన్నాయి ఇల్లు, అంటే రూములు కూడా. సో నాకు కూడా భలేగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది అసలు. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ వెళ్ళగానే పక్కకేమో దేవుడి గది ఉంది. దేవుడి గది కూడా ఎంత బాగుందో చూడండి. సో ఇటు పక్కకు వచ్చేసి మళ్ళీ కిచెన్ అనమాట. ఇంకా సామాన్లు అయితే అరేంజ్ చేసుకోలేదు, జస్ట్ నిన్ననే అయిపోయిందంట మొత్తం. అంటే ఇంకా కరెంట్ ఫిట్టింగ్ కూడా పూర్తిగా అయిపోలేదంట. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ ఐటమ్స్ కూడా ఇంకా సరిగా పెట్టలేదు. సో ఫంక్షన్ ఉందని చెప్పి హడావిడిగా చేసేసారనమాట. నిదానంగా సర్దుకుంటారు తర్వాత. ఇంకా వాటర్ ఫిట్టింగ్ కూడా పెట్టనట్టుంది. సో సరిపోతుంది. ఒక ఫ్యామిలీ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి ఇల్లు చాలా బాగుంటుంది కదా. మీరేమంటారు, మీకేమనిపించింది కామెంట్ చేయండి. ఇక మామిడికాయలు అయితే కట్ చేస్తుంది మా అత్తమ్మ. సో ఇక అవి తినేయాల్సిందే. చూడండి ఇంకా ఆగమాగం ఉంది కదా, ఇంకా అయిపోలేదనమాట, పని అయితే నడుస్తుంది. సో పూర్తిగా కంప్లీట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక మేము ఇంటికి వెళ్ళే టైం రానే వచ్చింది. ఇక్కడ అందరికీ బాయ్ చెప్తున్నాము.
బాయ్ అందరికి, బాయ్. ఏమైంది?
అదేంటి?
కమ్మలు అడిగించవా? అది వీడియో పెడతారు. అబ్బో డాడీ అవునండి.
ఊకో ఊకో, ఏం కాదు.
ఏ కొడదు వాళ్ళని కొడదు ఊక. అదే మీరు అబ్బో.
మీరు సరే మరి బాయ్ అందరికి.
బాయ్ బాయ్
బాయ్ అందరికి.
తాత
మంచిగా చదువుకోరు, మంచిగా ఉండరు.
బాయ్.
పోయేస్తా.
Happies, all happies.
సరే మరి ఈ వీడియో అయితే ఇంతటితో లాస్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye. ఇంతవరకు ఓపిక్గా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఉంటాను.